పెదయ్య, పెదయ్య, ఈడ ఇవి పందికొక్కులు దొరుకుతాయా?
ఏరినా?
పందికొక్కులు.
పందికొక్కులా?
అవు.
పందికొక్కులా?
అవు.
పందికొక్కులు కావాలనా?
అవు.
ఏంటి కట్లా?
కావాలి, కొంచెం కావాలా ఇంట్లో.
అట్లనా? ఏం అవసరం అబ్బా?
ఆడ అడుగు వస్తే చికెన్ షాప్లో లేవని చెప్పా. ఈడ అడుగు, ఈడ ఉన్న పట్టుకొస్తుంటే కూడా సంచులు ఉన్నాయి, ఏం లేవు కదా పండ్లు ఇవి. పండ్లు ఉన్నాయి, అదే అదే.
పండ్లు. లేదు నేను పట్టుకొస్తారా అట్లా?
సంచిలో పట్టుకుని వస్తుంటారు అన్నమాట.
పట్టుకొస్తారా అట్లా?
ఉంటాయా అని. ఉన్నాయా ఏమన్నా?
లేవు.
మీ ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా?
లేవు, లేవు. మా ఇంటికాడ కూడా లేవు. ఏమన్నా పాడు గోడలు ఉన్న కాడ అయితే.
ఏడా?
ఏమన్నా పాత ఇండ్లు ఉంటాయి కదా.
ఓ.
అట్లా కాడైతే దొరుకుతాయి.
అట్లనా? ఎంత పడుతుంది కేజీ అది?
ఏమో తెలియదు, ఏమో నువ్వే అనేది పందికొక్కు అనేది ఎవరు అనలే.
పందికొక్కులు తెలుసు కదా?
తెలిసే.
మళ్ళీ అవే.
పందికొక్కులు తెలియదా? మిద్దెలు దొరుకుతాయి.
అవి.
అది పనబడిందా?
అవి.
అది పనబడిందా?
అదే తినాలా దాన్ని.
ఏం మాట నేను?
బాగుండదా?
ఏం మాట నేను?
బాగుండదా?
ఏమో మన ఎన్నడు ఎలక తీరు ఇంకా.
ఎలకలాగా లావు ఉంటుంది అంతే.
లావు ఉంటుంది అంతే ఇంకా.
బాగా కడ్డీ దానికి పెట్టి మంట బాగా కాల్చి, ఫ్రై.
ఏమన్నా? అట్టనా? అట్టనా?
ఫ్రై చేసేవే కదా. అవు పెద్ద, బాగుండదా, బాగుండదా?
ఏమన్నా అనేది చూడలే నేను.
ఎప్పుడు ట్రై చేయలేనా?
ఎలకలు అయితే తిన్నా.
ఎప్పుడు ట్రై చేయలేనా?
ఎలకలు అయితే తిన్నా.
ఎలకలు తిన్నావా? ఇంకేం తిన్నావు?
చేన్ల.
ఎలకలు ఇంకా?
ఏం తినలే ఇంకా, ఎలకలే.
చికెన్ తిన్నావు, మటన్?
తిన్నా.
కౌజులు అంటారు.
కౌజులు తిన్నాం.
అవి కూడా బాగుంటాయి.
బాగుంటుంది అది, బాగుంటుంది అది. పావురేలు కానీ కౌజు.
తినలేనా ఎప్పుడు ఇవి?
ఇది తినలే, ఇది తినలే.
సర్లే, పట్టుకొని వస్తే తిన్నావా?
వద్దులేరా.
నా మాటను.
ఏ వద్దులేరా.
పట్టుకొస్తా ఇంకా ఎప్పుడు తినలే అంటున్నావు కదా.
వద్దు.
యా ఊరు?
కున్నూరు.
మళ్ళీ ఫోన్ కున్నూరు పట్టుకొద్దునా?
వద్దు, వద్దులేరా.
నేను ఇటుకు వస్తుంటే ఇటుకిరా.
ఏ వద్దులేరా, వద్దు.
చూడు పెద్ద, మనది ఇక్కడే. కొడుమురే.
కొడుమురేనా?
సేమింగా.
పట్టేనా?
మా ఫ్రెండ్ కావాలంటున్నాడు.
అవులే, అవులే.
ఇంకా రెండు పట్టుకొని, ఒక రెండు నీకు, మొత్తం నాలుగు పట్టుకోదా.
వద్దు, వద్దు, వద్దులేరా.
రా.
వద్దులేరా, వద్దు.
తప్పు ఉందా?
వద్దు.
ఏమైతే ఇది బాగుంటుంది కదా.
తినండి.
ఎలకలు తిన్నావు కదా?
ఎలకలు తిన్నా.
ఎలకలు దాని సైజు అవి లావు ఉంటాయి.
తిన్నా. చేనులో ఉన్నాయి ఎలకలు. బుడ్డలో చేనులో దోగుతాయి కదా.
అవు.
బుడ్డ చేనులో.
అవు.
అవి చంపి తిన్నా.
అవు.
అవి చంపి తిన్నా.
చంపి తిన్నావా?
అవు.
చిన్నగా ఉంటాయి కదా అవి?
బాగా చిన్నగా ఉంటాయి.
అవును. పందికొక్కులు అయితే ఇలా ఉంటాయి.
అలా ఉంటాయి, బాగా అర్థం ఉంటాయి. అవు. ఏమన్నా కాయలకు మంచిదన్నారా?
ఏం కాయలకి?
ఏటికన్నట్టు చెప్పినారా, లేకుంటే ఒక తినాలా నేనా?
ఏం కాయలు?
కాయల మంచిగా ఏమన్నా కాయలు అంటే.
ఏం కాయని, పైన కాయనా కింద కాయలనా?
జ్వరము, జ్వరం కానీ.
అట్లనా?
ఏమన్నా ఓ గడ్డలకు కానీ, ఒక ఏమన్నా మొలలకు కానీ, అట్లా వాటికి ఏమంటారు?
అవునా.
పందిని తింటే, పందిని తింటే.
పందిని తింటే.
ఆ, పంది అయితే తినాలా అంటుంటారు మా పెద్దలు.
అంటే అడవి పందా, ఈ పందా?
ఊర్లో పంది, అడవి పంది ఇంకా బాగుంటుంది.
పట్టుకొస్తావా మళ్ళా? పట్టుకురా ఒకటి. రక్తం మంచిది అది.
ఆ?
తిని ఉరకాల, తిని ఉరకాల, తిని ఊకుంటే రక్తం గడ్డ కడుతుంది.
గడ్డ కడుతుందా?
గడ్డ కడుతుంది. అడవి పంది అట్లా అది.
బాగా.
ఏం ఈడే ఊర్లో పల్లెటూరు తెలుసు కదా మనకి.
అవును, అవునులే.
అంతా తెలుస్తుంటది అట్లా. అవును. అట్లా. మళ్ళీ ఎట్లా దొరకవా? ఇంకా నెంబర్ ఇచ్చుకొని.
ఏ, వద్దులేరా.
ఏం కాలే.
వద్దులేరా?
ఆ?
వద్దు, వద్దు.
నీకోసం ఇంకా.
ఆ?
నీకోసం.
వద్దు, వద్దమ్మా. తినను.
ఆ, వద్దా?
వద్దు.
ఆ.
ఏ కులస్తులైనా నేసల్లా? ఏ కులస్తులైనా నేసల్లా?
మేమా? లేదు, మాది ఇక్కడ ఆది మానవ్స్, ఆది మానవ్స్.
అట్లనా?
ఆ, ఆది మానవ్స్. లైక్ చేయండి.
నాకు రాదులే.
ఇక చెప్పు, ఏమొస్తే చెప్పు. లైక్.
ఆ సెల్లుకి, ఆ సెల్లుకి.
ఊకే చెప్పు. లైక్ చేయండి.
లైక్ చేయి, బాగుండవు, బాగాలేవా?
ఆ, చెప్పు.
అంతేనా?
ఆ. చెప్పు, ఓకే, నువ్వు చెప్పు. లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.